ప్రియమైన సహోదరి సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. యేసు ప్రభువా, పరమ వైద్యుడవు నీవు ఇశ్రాయేలు దేశము యొక్క పట్టణంలో సంచరించిన నానా విధ రోగులను స్వస్థపరిచినావు కాబట్టి వందనములు అని ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభించండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రార్థనలో ఏకీభించండి. అది గొప్ప సంగతి. నువ్వు ఒక మాట అన్నావు, నా శిష్యులు నాకంటే గొప్పవి చేస్తారు అన్నావు. పేతురు యొక్క నీడ తగిలి కొంతమంది బాగయ్యారు. ఈ అద్భుతము నీవు చేసినట్టు లేదు, నీ శిష్యులు చేశాడు. అలాగే ఇప్పుడు ఈవేళ నీ శిష్యులు ప్రార్థన చేస్తే చాలామంది రోగులు బాగైపోతున్నారు. అయితే నువ్వు బాగు చేసినావని భావిస్తున్నాము. అక్కడ పాలస్తీనాలో పబ్లిక్గా బహిరంగముగా తిరిగిన నీవు ఇప్పుడు లోకంలో ఎక్కడ స్వస్థత కలుగుచున్నదో అక్కడ ఉండి నీ సేవకుల ద్వారా స్వస్థత జరిగించుచున్నావు. నీవు నేడు నిరంతరము ఒక రీతిగానే ఉన్నావని పౌలు రాసిన మాట సత్యము. అప్పుడు బహిరంగముగా చేసిన పని స్వస్థత, ఇప్పుడు రహస్యముగా చేస్తున్న పని కూడా స్వస్థతే గనుక అప్పుడు స్తుతికి కారణభూతుడవు. అలాగే ఇప్పుడు మరింత స్తుతికి కారణభూతుడవు. ఇప్పుడు బేతేలు గృహమునకు వచ్చిన వారిని గృహించి కూడా ప్రార్థిస్తున్నావు. అది కూడా స్వస్థతే. మేము చేసినట్లు కాదు, నువ్వు చేసినట్లే ఆ ప్రార్థనలు రోగులు విని ప్రార్థనలు చేస్తున్న స్వస్థత అని నమ్మిన ఎడల వారి హృదయంలో కృతజ్ఞత ఉండును. తైలము తెచ్చుకొని దీవెన కోరుచున్నాము. నేను నా చెయ్యి చాపి దీవించకపోయినను నోటి మాటతో మాత్రమే దీవించినప్పటికీ అది నువ్వు చెయ్యి చాపి తైలము మీద వేసి దీవించినట్టే అని వారు తెలుసుకుని ఎడల ఎట్టి వ్యాధి అయినా అంతరించు. అట్టి కృప తైలము తెచ్చుకున్న వారికి చూపుము. పూర్వకాలమందే కాక నేడును మా తైలము కూడా యేసుప్రభువు ఆశీర్వదిస్తున్నాడు గనుక మాకు పర్వాలేదని తైలము రాసుకుంటే ఎంత ధన్యులు. నీవేళ నీ శిష్యుల వల్ల పాలస్తీనాలో స్వస్థత పొందిన వారి సంతోషము వీరికి కూడా కలుగును. ఈ తైలము నువ్వు చెప్పినదే, బైబిల్లో రాయబడినదే కాబట్టి శిలాక్షరముల రాతలో పడిన నెరవేరినది. నీకే మహిమ. యేసు నామములో అడిగి వేడుకుంచున్నాను. మహిమ ఘనత కీర్తి మీకే చెల్లునుగాక. ఆమేన్. హల్లెలూయా.